దేవుని పరిశుద్ధ ఘనమైన ఉన్నత నామానికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు ఈ విధంగా మనమందరం ప్రభు సన్నిధిలో చేరి ప్రభువును ఆరాధించడం గొప్ప సంగతి. ఉదయకాలంలో దేవుని వాక్యమును మనం ధ్యానం చేసుకుందాం. మత్తయి రాసిన సువార్త 6వ అధ్యాయము 31వ వచనాన్ని చదువుతూ ఉన్నాను, జాగ్రత్తగా విందాం. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందుమో అని చింతపడుకుడి. అన్యజనులు వీటన్నిటిని విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ చక్కగా వ్రాయబడినటువంటి మాట, మరి దేవుడు యేసుక్రీస్తు ప్రభు భూమి మీద ఆయన పలికినటువంటి ఈ మాటలు చాలా ఉన్నాయి. సో ఆయన తన శిష్యులతో అనేకమైనటువంటి విషయాలు చెప్పినప్పుడు కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు చెప్పాడు. అదేమిటి అని అంటే, మనము ఈ భూమి మీద దేవుని ఎరగని ప్రజలు, దేవుని కలిగి లేనటువంటి వారు, దేవుని ఎరగని జనాంగము ఏ విధంగానైతే ఆలోచిస్తారో, ఏ విధంగా ఊహిస్తారో, లేదా వేటిని కోరుకుంటారో, వేటిని చేస్తారో, దేవుణ్ణి ఎరిగిన వారు, దైవ జనాంగము, దేవుని ఎరిగిన దేవుని పిల్లలు వారిలా ఉండకూడదు. మన ఆలోచనలు వారి వలె ఉండకూడదు. మన తలంపులు వారిలా ఉండకూడదు. మనం అందరము కూడా దేవుణ్ణి ఎరిగిన వారం కనుక మనము ఈ లోకం పైన మన దృష్టిని సారించకూడదు. ఈ లోకం పైన మన తలంపులు ఉండకూడదు. ఎప్పుడు కూడా ఏమండి, ఈ గతించిపోయే ఈ అశాశ్వతమైన ఏమండి ఈ యొక్క పాడైపోయేటటువంటి వీటి మీదే మనం ఎప్పుడు కూడా మన దృష్టిని పెట్టి విలువైన సమయాన్ని పాడు చేయకూడదు. అందుకే ఇక్కడ మరి దేవుడు మాట్లాడినటువంటి మాటలో ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని మీరు వీటిని గురించి చింతపడకుడి. దేవుని ఎరగని వారే కదా వీటిని గురించి చింతిస్తారు. ఎందుకు మనం చింతపడకూడదు మరి దేవుని ఎరిగిన వారు అంటే, మనకి ఏమి కావాలినో, మనకు ఏమి అవసరమో ఇవన్నీ కూడా ప్రభు తెలుసుకుంటాడట. ప్రభు ఎరుగునట. మీకు ఏమి కావాలనో మీ పరలోకపు తండ్రికి తెలియను. మనం మన పిల్లలకు ఏమి కావాలో వారి అవసరతను మనం గుర్తిస్తాం కదా. సో మన పరలోకపు తండ్రి కూడా ఆయన జనాంగానికి, ఆయన ప్రజలకి ఏమి కావాలనో ఆయన తెలుసుకుంటాడు. సో కనుక మన అవసరతలను గురించి మనము చింతపడి, మన అవసరతలను గురించి మనము ఆలోచన చేసి సమయాన్ని పాడు చేసి దేవునితో సహవాసం చేయకుండా, ఏమంటే దేవుని యొక్క సన్నిధిలో గడపకుండా, ప్రార్థించకుండా, వాక్యమును చదవకుండా, వాక్యమును వినకుండా, వాక్యమును ధ్యానించకుండా ఈ లోకములో నువ్వు గడిపేస్తున్నావా? జాగ్రత్త. దేవుడు మాట్లాడుచున్నటువంటి మాట ఏమంటే లోకస్తులు, లోకములో ఉన్నటువంటి వారు, దేవుని ఎరగని వారు ఆలోచిస్తున్నట్టుగా నీవు ఆలోచించకూడదు. ఏమండి, ఈ లోకపు జనులు, దేవుని ఎరగని వారు ధరించుకునే వస్త్రాలను గురించి, తినే తిండి గురించి, త్రాగే పదార్థాలను గురించి వారు ఆలోచిస్తారు. మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకేమి కావాలినో, మనకి ఏమి అవసరమో ఆయనకు తెలుసు. అందుకే అన్నాడు, మరి మనం ఏం చేయాలయ్యా దేవుణ్ణి ఎరిగిన వారు అని అంటే, మీరు ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతుకుడి. వెతుకుట అంటే ఎడతెగకుండా కొనసాగించుట. ఈరోజైతే నీకు సంతోషం కలిగింది, ప్రార్థన చేసి ఊరుకుంటున్నావా? ఈ రోజున నీకు దేవుడు ఒక మేలు చేశాడు, ప్రార్థన చేసి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఊరుకుంటున్నావా? కాదు, కాదు. దేవుని రాజ్యమును ఆయన నీతిని వెతుకుట అంటే ఎడతెగకుండా ఆయన రాజ్యాన్ని, ఆయన పనులు, ఆయన దేవుడికి ఇచ్చిన సత్యమును, దేవునికి ఇచ్చిన నీతిలో నువ్వు నిలిచి ఉంటూ కొనసాగాలి. సో కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దైవ జనాంగమా, ఈ ఉదయకాల సమయమందు లోకపు జనులు దేవుని ఎరగని వారు ఆలోచించినట్లుగా నువ్వు ఆలోచించకూడదు. నువ్వు ప్రత్యేకంగా దేవుని కోసం ఎన్నిక చేయబడిన వ్యక్తిగా నీ ఆలోచనలు ప్రత్యేకంగా ఉండాలి. నీ హృదయమందు దేవునికి స్థానం ఉండాలి. నువ్వు దేవుని ఎరిగిన వ్యక్తిగా దేవుని సంపూర్ణంగా కొలిచే వారమై మనం ఉండాలి. ప్రభు మనకిస్తున్న వాగ్దానం ఏమిటయ్యా? ఆయన వాగ్దానం ఉంది. మనకు క్లిష్ట పరిస్థితులు, నిందలు, అవమానాలు, రోగములు, బలహీనతలు, వ్యసనములు, అనారోగ్య పరిస్థితులు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఈ లోకంలో మనకి ఎన్నో కలుగుతూ ఉంటాయి. అయినా ప్రభు నీతో ఉన్నాడు. ప్రభు వాగ్దానం నీకుంది. అధైర్యపడకు, వెనుకకు చూడకు, వెనకంజ వేయకు. ఎందుకంటే మీకు ఏమి కావాలనో నీ పరలోకపు తండ్రికి తెలుసును. కానీ నువ్వు చేయాల్సింది, ప్రభు నీకు ఇచ్చిన పని ఏంటి అంటే ఆయన రాజ్యమును ఆయన నీతిని మనం వెతకాలి. ఎడతెగకుండా వెతికి ప్రభును మనము ఘనపరచవలసినటువంటి వారమైంచిన దేవుడి మాటలు దీవించునుగాక. Praise the Lord.